నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు పావు అంతే. ఇంత పొద్దున్న ఎందుకు లేచాను తెలుసా? మా అమ్మాయికి స్టడీ అవర్స్ స్టార్ట్ అయినాయి. ఇంకే వాళ్ళ నుంచి ఉదయం ఏడు గంటలకి స్కూల్లో ఉండాలి, మళ్ళీ సాయంత్రం ఏడు గంటలకి ఇంటికి వచ్చిద్ది. టెన్త్ క్లా టెన్త్ క్లాస్ చదువుతుంది కదా, ఇంకా తప్పదనమాట. ఇప్పుడు కష్టపడి చదివితేనే మంచి మార్కులతో పాస్ అవుతుంది తను. అందరూ కూడా అందరు పిల్లలు అసలు ఏ క్లాస్ చదివినా కానీ వాళ్ళు మంచి ఫ్యూచర్ ఉండాలి, వాళ్ళు బాగా సక్సెస్ అవ్వాలి అని నేను ఎప్పుడు కోరుకుంటాను. మంచి మార్కులతో పాస్ అవ్వాలి అని చెప్పి, అది స్కూల్ అయినా కాలేజ్ అయినా నా పిల్లలతో పాటు మనందరి పిల్లలు కూడా బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటాను. ఎందుకంటే మన పెద్దవాళ్ళు చెప్పిన మాట ఇరుగు చల్లన పొరుగు చల్లన అనుకోవాలమ్మా, అప్పుడు మనం చల్లగా ఉంటామని ఈ మాట పదే పదే మా అమ్మ చెప్తూనే ఉండేది. అదే నా మనసులో తోస్తూ ఉంటుందన్నమాట. అందుకని నేను ఎప్పుడు అందరూ బాగుండాలని కోరుకుంటాను, అదనమాట విషయం. అయితే ఇవాళ నేను బయట కసు జిమ్ముతానికైతే వచ్చానండి. ముగ్గు పెట్టాలి కదా, స్టార్టింగ్ మనం ఎప్పుడైనా లేచి చేసేది ఫస్ట్ అదేను. నేను కూడా అదే చేస్తున్నాను. ఫస్ట్ ఊడ్చాను, మొత్తం కడిగానండి. అయితే వెంటనే ముగ్గు పెట్టేస్తే నేను ముగ్గులో పిండి కలుపుతాను, ఇట్లా జరిగిపోయిద్ది అనమాట. మనం క్లాత్తో ఎంత తుడిచినా కానీ ఆ క్లాత్కి మట్టి అయ్యి మళ్ళీ అది జాడిచ్చి ఆరేసి ఇదంతా ఎక్స్ట్రా పని అవుతుంది. అందుకని నేనేం చేస్తానంటే ఫస్ట్ మార్కెట్కి వెళ్ళే ముందు కిందకు వచ్చి ఊడ్చేసి నీళ్ళు జల్లి కడిగి పెడతాను. ఆ తర్వాత శుభ్రంగా మళ్ళీ పుల్లలు చేపరి పెట్టి ఊడ్చేసి ఇంకా ముగ్గు పెట్టకుండా మార్కెట్కి వెళ్తాను అనమాట. అక్కడ ఒక ఇరవై నిమిషాలు అరగంట లోపు వస్తాను. అవన్నీ తీసుకుని రావాలంటే ఒకే చోట ఉండవు కదా, కొంచెం టైం పట్టిద్ది. అది కాక నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ రావాలి, అదనమాట నా ప్రాబ్లం. అందుకని ఇంత టైం పట్టిద్ది. నేను వచ్చేసరికల్లా కాస్త రోడ్డు అది తడి పీల్చేసి ముగ్గు వేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అందుకని నేను అది కాక మనం వీడియోస్కి ముగ్గు వీడియోస్ తీస్తూ ఉంటాను కదా, చాలా క్లియర్గా ఉంటుందన్నమాట. ముగ్గు వేసుకుంటే అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఏదో నాకు వచ్చిన ముగ్గులు వేస్తున్నాలే కానీ ఇంతకు ముందు అయితే అంటే నా పెళ్ళి కాకముందు మంచిగా వేసేదాన్ని, ఇంకా చాలా ముగ్గులు వేసేదాన్ని. ఇప్పుడు ఈ ఒత్తిడుల వల్ల, ఈ సంసారం అంతా నా మీద పడి ఆలోచనల వల్ల బాగా స్ట్రెస్ అయిపోయి ముగ్గులు పెద్దగా నేను వేయలేకపోతున్నాను. ఏదో గీస్తున్నాలేండి, కానీ అవే నచ్చే మీరందరూ సపోర్ట్ చేస్తున్నారుగా. నాకు అవన్నీ చూస్తుంటే కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. కామెంట్స్ చదువుతూ ఉంటే నేను వెయిట్ చేస్తా తెలుసా కామెంట్స్ కోసం. ఎవరైనా అంటే ఏదో ఒకటి చెప్తా ఉంటారు కదా నా మేలు కోరి, అలాంటి వాళ్ళ మాటలు వింటూ మళ్ళీ వాటికి రిప్లై ఇస్తూ మళ్ళీ వాళ్ళు నాకు మళ్ళీ రిప్లై వాళ్ళు చేస్తూ ఉంటారు ఒక్కొక్కళ్ళు అయితే. అలాంటప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ప్రశాంతంగా కూర్చొని నేను కామెంట్స్ చదువుకుంటూ ఉంటాను అనమాట. అలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. ఇప్పుడు ఇంకా పైకి వచ్చేసానండి ముగ్గు పెట్టి. మార్కెట్కి వెళ్ళొచ్చి ఇవాళ నేను బెండకాయలు తీసుకొచ్చాను. ఫ్రూట్స్ ఏమన్నా ఉంటాయేమో అని చూస్తే ఇవాళ ఎవరు పెట్టలేదు. ఇంకా పాలు పెరుగు తీసుకుని అయితే వచ్చేసాను అనమాట. నేను వచ్చేసరికి పిల్లలు కూడా నిద్ర లేచారు. లేచి ఇంకా వాళ్ళు బ్రష్ చేసుకుని స్నానానికి అయితే వెళ్ళారు. ఈలోపు పక్కలెత్తేసి ఫస్ట్ ఇల్లు ఊడిస్తే ఇంకా బాగుంటుంది కదా వంట స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పి ఇలా స్టార్ట్ అయితే చేశాను అనమాట. పిల్లలకి స్నాక్స్కి ఏదో ఒకటి నేను వండాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. అది ఇప్పటికి కుదిరింది. నేను అనుకోవటమే కానీ ఇంకా నేను చేయలేకపోయాను అనమాట. పిల్లలు కూడా అడుగుతున్నారు, ఎంత పదులు ఇరవైలు పెట్టి బయట కొనుక్కున్నా వాళ్ళకి తిన్నట్టు కూడా ఉండదు. అది కాక ఈ ప్యాకెట్లు ఇవి తినకూడదని అంటారు కదా. ఒకవేళ మన పిల్లలు మంచి ఫుడ్డే తీసుకున్నా అది ఎలా తయారు చేస్తారో కూడా తెలియదు అనమాట. ఎప్పుడు ఏదో ఒకటి పిల్లలకి వండుతూనే ఉండండి. మరి నేను వండుతున్నానంటే నేను వండట్లేదనే చెప్పాలి. ఎందుకంటే చాలా సంక్రాంతి తర్వాత నేను ఎలాంటి పిండి వంటలు వండలేదు. కానీ నిన్న వండా అనమాట. కజ్జికాయలు చెక్కలు చేశాను. అవి ఒక పది రోజులు పదిహేను రోజుల వరకు వస్తాయి పిల్లలకి. ఆ తర్వాత ఇంకెప్పుడు వండుతానో తెలియదు. మళ్ళీ సంక్రాంతి వస్తుంది కదా, ఇంక అప్పుడే కుదిరిద్దేమోలేండి వండటం. కానీ ఇంట్లో ఉండి కాస్త టైం తీసుకొని వండాలి అనుకుంటే మీరు వండండి. కొంచెం కష్టమైన వండండి, పిల్లలు అవే తింటారు. బయట ఫుడ్లు తిని ఎందుకు ఇదంతా, నాకంటే కుదరదు, నాకు టిఫిన్ పని ఉంది కదా, ఇంట్లో పనే కాక, అందుకని నేను టైం పెట్టలేకపోతున్నాను. కానీ ఏదో ఒకటి చేస్తానికి నేను కూడా ట్రై చేస్తాను. ఈ అదే కాక టెన్త్ అంటే కొంచెం పిల్లలు ఎక్కువ ఒత్తిడి తీసుకుంటారు. చదువు వాళ్ళకి ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, వాటికి ఇంకా అవన్నీ వాళ్ళు బుర్రకెక్కించుకొని, మళ్ళీ అది కాక స్టడీ అవర్స్ అంట, మనం ఇంటి దగ్గర మళ్ళీ ట్యూషన్ పెడతాము. ఇలా తొమ్మిదింటి వరకు పొద్దు నిద్ర లేవటమే మొదలు రాత్రి ఇంకా పడుకునేంత వరకు వాళ్ళ వాళ్ళకి చదువు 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 ఇదే బుర్రలో మెదులుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం వాళ్ళు ఎంత ఎనర్జీగా ఉంటే వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉండగలుగుతారు. అంటే దానికి తగ్గట్టుగా మనం ఏదో ఒకటి పెడుతూనే ఉండాలి. పాలో, గుడ్డో, ఫ్రూట్సో, సాయంత్రం స్నాక్స్, మంచి స్నాక్స్, కూరలు కూడా మంచి విటమిన్స్ ఉన్నవి, తోటకూర ఇలాంటివి అనమాట. కొంచెం చికెన్ మటన్ తింటే ఇంకా వాళ్ళు పెట్టగలిగితే అవి కూడా, ఎవరైతే తింటే ఎవరు ఏది పెట్టగలిగితే అది. కానీ పిల్లలకి ఏదో ఒకటి తినిపించే విధంగా చూసుకుంటే కనుక వాళ్ళు కొంచెం నీరసం పడిపోకుండా కాస్త స్ట్రాంగ్గా ఉండి చదవగలుగుతారు. నేను అలా చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఆటో వచ్చే టైం అవుతుంది. పిల్లలకి రెండు జడలు అయితే వేస్తున్నాను మా అమ్మాయికి. మొన్నటిదాకా టెన్త్కి మా పెద్ద అమ్మాయికి వేసాను, ఇంక ఈ సంవత్సరం ఈ పిల్లకి వేస్తున్నాను అనమాట. ఈ సంవత్సరంతో రెండు జడలు వేసే బాధ ఇంక పో అయిపోతుందండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి కాలేజీ కదా, ఒక జడ వేసుకుంటారు. మా పెద్దమ్మాయి ఇప్పుడు తనే వేసుకుంటుంది ఒక జడ కాలేజీకి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు మా డాలీ కూడా ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి కాలేజీ కదా, తను కూడా ఇంకా తనే వేసుకుంటుంది. అయితే నేను సన్నజాజి పెట్టి చెట్టు పెట్టి ఒక రెండు మూడు నెలలు అవుతుందండి. అది పై వరకు వచ్చింది. ఇప్పుడు ఒక పిన్ని పూలైతే పూస్తున్నాయి అనమాట. నాకు సన్నజాజి చెట్టు అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఎప్పుడు పూస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా నీకు మల్లె చెట్టు కావాలా సన్నజాజి చెట్టు కావాలని ఎవరైనా ఆఫర్ ఇస్తే కనుక నేను సన్నజాజి చెట్టునే తీసుకుంటాను. ఎందుకంటే త్వరగా పెరుగుతుంది, అది కాక సంవత్సరం అంతా పూలు పూస్తూనే ఉంటుంది. అదే మల్లె చెట్టు అనుకోండి, మహా అయితే వేసవిలో పూస్తుంది అనుకుంటా, తర్వాత ఊరికే ఉంటుంది. పూసిద్దని కాదు, నాకెందుకో సన్నజాజి చెట్టు ఇష్టం, లేకపోతే మన ఇంట్లో పెంచుకునే జామ మొక్క ఇష్టం. జామ చెట్టు అయితే ఐదు ఆరు సార్లు పెట్టాను, కానీ ఆవులు బ్రతకనివ్వలేదు. జామకాయలు కూడా ఎప్పుడు కాస్తూనే ఉంటాయి కదా, అందుకని అనమాట. కానీ ఈసారి మాత్రం ఎప్పుడోసారి కుదిరిద్దని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం సన్నజాజి చెట్టుని పెంచగలిగాం కదా, అలాగే జామ చెట్టు కూడా పెట్టే అవకాశం ఉండి పెట్టగలిగితే నెక్స్ట్ పెడతాను, ట్రై చేస్తాను. దాన్ని జాగ్రత్తగా కాపాడాలి. మా బజార్లో ఆవులు ఎక్కువ అండి, ఎప్పుడు వచ్చి తినేస్తూనే ఉంటాయి. పూల మొక్కలు అసలు బ్రతకనివ్వు అనమాట. మా ఇంట్లో మాది చిన్నిల్లు, మీకు అందరికీ తెలుసు కదా, ఇరుగ్గా ఉంటుంది, లోపల పెట్టుకునే తావే లేదు. ఇంకా రోడ్డు పక్కనే పెట్టుకోవాలి, కాలువ పక్కనే. ఇంకా రోడ్డే కదా, ఆవులన్నీ తినేస్తూ ఉంటాయి. పిల్లలు ఇట్లా గిల్లేసి వెళ్ళిపోతూ ఉంటారు పూలు. ఒక్కొక్కళ్ళు అయితే పెద్దోళ్ళే చెట్లు లాగేస్తూ ఉంటారు. ఏం చేస్తాం మనం, ఎవరిని ఆపలేం కదండి, ఎంతవరకు చూస్తూ ఉంటాము. ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టేసి, ఇంక క్యారేజ్ ఏం అవసరం లేదు, గవర్నమెంట్ స్కూలే కాబట్టి అక్కడే పెడతారు. ఇప్పుడే మా అమ్మాయి ఆటో వచ్చింది, ఇంకా తనైతే బయలుదేరి వెళ్ళిందనమాట. ఇంకా మా డాలీ ఇంకా కాలేజీకి వెళ్ళే అమ్మాయి అయితే వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు. పిల్లలు ఇంకా వాళ్ళు రెడీ అవుతూ ఉన్నారు. వంట కూడా పూర్తి చేస్తూ ఉన్నాను. బట్టలు కూడా ఇప్పుడే వేసేస్తానండి. నేను ఉదయం పది లోపే ఇంట్లో పని మొత్తం చేసేస్తాను. అప్పటి నుంచి టిఫిన్ పని అనేది నాకు ఉంటుందన్నమాట. ఇంకా నిమిషం తా నాకు తీరిక అనేది ఉండదు. నేను టిఫిన్ చేసేసరికి పదకొండు అట్లా అయిద్ది. ఆ తర్వాత నుంచి పిండ్లు, చట్నీలు, బండి ప్రిపేర్ చేసుకోవటం, పిండ్లు కలుపుకోవటం, ఇలా నాకు చాలా పనులు అయితే ఉంటాయి. మీకు వ్లాగ్ నచ్చితే మాత్రం కామెంట్ చేస్తారుగా.